ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష డ్రైవర్ లేని కార్ లాగా ఉంది అధ్యక్ష ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు ఉన్నారండి మినిస్టర్ ఉన్నారు ఏ ఒక్క మినిస్టరు

తమరు ఒక ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్ వస్తుంది మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తా రికార్డింగ్ మంత్రి గారు ఎట్లా ఎలాగవుతుంది ఎవరైనా మంత్రి గారు నోట్ చేసుకోవాలి వాళ్ళు కూడా పంపిస్తారు మే మళ్ళీ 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 సార్ వదిలే నోట్ చేస్తున్నారా సర్ులందరికీ ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము ఎవరు దీని మీద అనుమానం పడవచ్చు రవికుమార్ కుమార్ గారుగో లాస్ట్ లో พูดచున్నారు కనీదో ప్లీజ్ ప్లీజ్ కన్యాన్ రవి మాట్లాడండి అధ్యక్ష మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్ లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష మీ ప్రొసీజర్స్ ఏముంటాయి పాటించండి బట్ నా నా సహిష్ట అధ్యక్ష అంతకన్నా రెండవది ఏంటంటే నా నియోజకవర్గంలో నారాయణపురం ఆనికట్ మోడరైజేషన్ పథకంలో అధ్యక్ష జైఖాన్ నిధుల నుంచి నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనులు ప్రారంభమయ్యి ఒక ఇరవై కోట్ల వరకు పూర్తయినాయని చెప్పి చెప్పారు అధ్యక్ష గడచిన ఐదు సంవత్సరాల్లో పనులు కాకపోవడం వలన ఆ నారాయణపురం రీమోడరేషన్ పనులు అసలు ఏ మాత్రం చేపట్టకపోవడం వల్ల ఇప్పుడున్న హైకట్టు దానిపైన అఫీషియల్ గా హైకట్టు ముప్పై ఐదు వేల ఎకరాలున్నా అనైజ్ గా లోకలైజేషన్ హైకట్ కూడా ఇంకో పన్నెండు వేల ఎకరాల వరకు అధ్యక్ష రమారమి యాభై వేల ఎకరాల హైకట్టుకు నీరు అందించేటట్టు నారాయణపురం ఆయకట్టు ఆ సిస్టమ్ కింద గడచిన సీజన్ లో ఖరీఫ్ సీజన్ లో నీరు రానటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఇక్కడే ఇదే సభలోనే గౌరవ శాసనసభలు ఇచ్చర్లా వారు కూడా ఈ సభ ద్వారా జీరో అవర్ ప్రస్తావించారు అధ్యక్ష కాబట్టి వెంటనే తక్షణమే ఆ పనులు చేపట్టాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష రెండో అంశం అధ్యక్ష ఇదే జీరో అవర్ లో ఇదే శాసనసభలో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష ఒక అంశం మీద విచారణ చేశారు అధ్యక్ష ప్రభుత్వం వారు రెవెన్యూ ల్యాండ్స్ ని ప్రభుత్వ భూములకు కబ్జా చేశారు చేశారు ఇల్లీగల్ ఇల్లీగల్ అసైన్మెంట్ చేశారు అనేటటువంటి దానిపైన ఈ సభలో ప్రస్తావన చేసిన అధ్యక్ష దానిపైన ప్రభుత్వం విచారణకు ఆదేశించింది అధ్యక్ష ఎప్పటికి ఏడు సంవత్సరాలు అయినా సరే ఆ విచారణ ఏం జరిగింది అసలు ఏం చర్యలు తీసుకున్నారు అనేటటువంటి వివరాలు సభ్యులకి రాలేదు అధ్యక్ష నేను అందుకే తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష ఆనాడు ఇదే అంశాన్ని ప్రస్తావన చేశాను అధ్యక్ష సర్వే నెంబర్ వన్ థర్టీ సెవెన్ ఆఫ్ విఆర్ గూడ విలేజ్ మండల్ సర్వే నెంబర్ ఫార్టీ అండ్ థర్టీ మండల్ అప్పుడు పద్నాలుగు ప్రస్తావించాను అధ్యక్ష ఇల్లీగల్ అండ్ అసైన్మెంట్ చేశారని దానిపై విచారం చేసిన నివేదికను మరి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష ప్రభుత్వానికి నాకు అందేటట్టుగా ఒక కాపీ ఏం చర్యలు తీసుకున్నారో ఆ కాపీని యువాసింగ్ కోరుతున్నాను అధ్యక్ష ఒకవేళ ఏమి యాక్షన్ తీసుకోబోతే చర్యలు తీసుకోమని నా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష శంకరి గారు సిరం ఎమ్మెల్యే గారు